బిఆర్ఎస్ భీమా కార్యకర్తలకు ధీమా, కార్యకర్తల కుటుంబాలకు 2 లక్షల బీమా చెక్కులు పంపిణీ. మంగపేట మండలంలో బీఆర్ఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జి బడే నాగజ్యోతి విస్తృత పర్యటన చేశారు. మండల పార్టీ అధ్యక్షుడు కుడుముల లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో చుంచుపల్లి గ్రామానికి చెందిన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త బోడా శ్రీనివాస్ ఇటీవల రోడ్డు ప్రమాదంలో మృతి చెందగా, బీఆర్ఎస్ పార్టీ సభ్యత్వం తీసుకున్న బోడా శ్రీనివాస్ మరియు కమలాపురం గ్రామానికి చెందిన బందెల సాంబయ్య కుటుంబ సభ్యులకు 2 లక్షల బీమా చెక్కులు అందజేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ, బీఆర్ఎస్ పార్టీ సభ్యత్వం తీసుకున్న ప్రతి ఒక్కరికి బీమా సౌకర్యం కల్పించి వారి కుటుంబాలకు భరోసా ఇస్తుందన్నారు. పార్టీ నిధుల నుంచి ప్రీమియం చెల్లిస్తుందన్నారు. దురదృష్టవశాత్తు ఎవరైనా చనిపోతే అతడి కుటుంబానికి 2 లక్షల చొప్పున పరిహారం అందించి ఆదుకుంటుందని, కార్యకర్తలకు బాసటగా గులాబీ పార్టీ నిలుస్తుంది అన్నారు. ఆపదలో ఉన్న పార్టీ కార్యకర్తలకు ఆపన్నహస్తం అందించి ఆదుకుంటుందని, కంటి కాపలా కార్యకర్తలను కాపాడుకుంటున్న బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ ఆదేశించిన కార్యాచరణ అమలు చేస్తూ వస్తున్నారు. ఈ పరిస్థితుల నేపథ్యంలో పార్టీకి విధేయులుగా ఉండేందుకు ముందుకు వచ్చి స్వచ్ఛందంగా ఎంతో మంది పార్టీ సభ్యత్వాన్ని తీసుకుంటున్నారని అన్నారు. దేశంలో ఎక్కడలేని విధంగా అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను అమలు చేసిన ఘనత తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ అని అన్నారు. అదేవిధంగా అక్కినేపల్లి మల్లారం గ్రామానికి చెందిన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త పోలే రాజు ఇటీవల గుండెకు సంబంధించిన ఆపరేషన్ చేసుకొని ఇంటి వద్ద విశ్రాంతి తీసుకుంటున్న వారిని పరామర్శించి ధైర్యంగా ఉండాలని అన్నారు. అదేవిధంగా నర్సింగ్సాగర్ గ్రామానికి చెందిన ఎస్పీఎస్ వైస్ చైర్మన్ కాడబోయిన నరేందర్ తల్లి కాడబోయిన ఐలమ్మ 3 రోజుల క్రితం మృతి చెందగా, వారి కుటుంబ సభ్యులను పరామర్శించి ఐలమ్మ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు కుడుముల లక్ష్మీనారాయణ, సహకార సంఘ చైర్మన్ తోట రమేష్, మాజీ ఆత్మ చైర్మన్ దుర్గం రమణయ్య, జిల్లా సీనియర్ నాయకులు తుమ్మ మల్లారెడ్డి, మండల ప్రధాన కార్యదర్శి గుండేటి రాజు యాదవ్, జగదీష్, పార్టీ నాయకులు శంకర్, రాజమల్ల సుకుమార్, మరి శోభన్, చెర్లగురుగుల తిరుపతి, రూప భద్రయ్య, చింతా చందర్రావు, మాజీ సర్పంచ్ ఈసన్ రామ్మూర్తి, యలవర్తి శ్రీనివాస్, యూత్ నాయకులు నాగేంద్ర ఇంకా.